మకర రాశి వారికి క్రితం మాసం కంటే ఈ మాసం అద్భుతమైనటువంటి ఒక పురోగతితో కూడినటువంటి ప్రయాణము కనబడుతున్నది. కొంత కుజ ప్రభావము చేత అనవసరమైనటువంటి ఆలోచనలు పెరిగినా అవి మీ యొక్క పురోగతికి అడ్డంకి కాకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోగలుగుతారు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా చెయ్యండి. మన ఇంట్లో ఏ ఏ ప్రాంతాలైతే కొంత గుంభనముగా సీక్రెట్గా ఉండాలో వాటిని పది మందికి చూపించకపోవడం అనేది ఉత్తమమైనటువంటి విషయం. అందరూ నా వాళ్లే అని అందరినీ మనం పడగదిలోకి తీసుకువెళ్ళకూడదు. ఎందుకంటే పడక గదికి ఒక ప్రాముఖ్యత ఉన్నది, ఒక విశిష్టత ఉన్నది. నా స్నేహితులేని మనం మంచం మీద వారిని కూర్చోబెట్టకూడదు. ఎందుకంటే అక్కడ వారికి స్థానం అది కాదు, వారి స్థానం వేరు. ఇలాంటి నిర్ణయాలు, ఇలాంటి ఆచరణలతోటి మిమ్మల్ని మీరు మీ ఆనందాన్ని దూరం చేసుకుని అనవసరమైన దృష్టి దోషాలకి తావు ఇవ్వకుండా జాగ్రత్త పడవలసినటువంటి సమయము. చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి ఉన్నతోద్యోగము మిమ్మల్ని వరించేందుకు అవకాశం ఉంటుంది. ఆ ఊహించినటువంటి ఆర్థిక లాభము మిమ్మల్ని వరిస్తుంది. నూతన గృహం కొనుగోలు, స్థిరాస్తి వ్యవహారములలో విజయము తప్పకుండా చాలా ఖచ్చితంగా సూచన అవుతున్నవి. స్త్రీలకు ఆభరణ యోగము, గృహయోగము సూచితమవుతున్నది. నూతన వాహనం కొనుగోలు, అదేవిధంగా అనుకోని ప్రయాణాలు, అలసట ఇవి కూడా కనబడుతున్నాయి. ఈ రాశిలో పుట్టినటువంటి విద్యార్థులు ఉన్నతమైనటువంటి విద్య కోసం విదేశాలకు చేసే ప్రయాణాల కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. నా చదువు అయ్యింది, ఉద్యోగం కూడా ఇంకా వస్తే బాగుండేది అని అనుకునేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరము, ఈ మాసము చక్కగా మంచి ఉద్యోగము లభించేందుకు అవకాశం. చిన్న చిన్న ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ మీరు వాటిని అధిగమించగలుగుతారు. మీరు రాజకీయ నాయకులకి, సినీ కళారంగాలలో ఉన్న వారికి, వ్యాపారస్తులకి సాధారణమైనటువంటి సమయం నడుస్తుంది. ఏ లోటు లేకుండా జీవితం సాఫీగా సాగుతుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసేటువంటి వారికి కాస్త ప్రతికూలంగా ఉన్నప్పటికీ మీ అధికారులు మీకు మీ ప్రతిభను గుర్తించి మీకు ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వకపోయినప్పటికీ మీ గుర్తింపు మీకు వచ్చి తీరుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈరోజు వారు ఇవ్వలేదు కాబట్టి మీ శ్రమని మీరు నిందించుకుని మీ ప్రతిభను కనపరచకుండా ఆపేయడం అనే పొరపాటు మాత్రం చేయకండి. వాళ్ళు ఎలా ఉన్నా మీకు రావాల్సిన గుర్తింపు వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రాశివారు ఈ శత్రుభయం తొలగడానికి, అధికారుల యొక్క అండదండలు లభించటానికి, ఆరోగ్య విషయం బాగుండడానికి, ఏ దృష్టి దోషము మిమ్మల్ని బాధించకుండా ఉండడానికి మీ ఇంట్లో మాసములో ఒక్కసారి రుద్రహోమము చేయించుకోవడం, నాలుగు శనివారములు ఆకు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకుని ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తముతోటి అభిషేకము చేయించుకోవడము అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలని ప్రార్థిస్తూ.